జై శ్రీరామ్. నేను మీ venu Rejeti, venu Rejeti ఛానల్కి స్వాగతం.
ఈరోజు మనం ధనుర్మాస వ్రతంలో
తిరుప్పావై ఏడవ పాసురాన్ని దాని భావం గురించి తెలుసుకోబోతున్నాం. ఆండాల్ తిరువడిగలే శరణం.
கீசு கீசென்றெங்கும் ஆனை சத்தம் கலந்து பேசின பேச்சிரவும் கேட்டலையோ பேப்பெண்ணே. காசும் பிறப்பும் கலகலப்பக்கை பேர்த்து வாசனரும் குரலாயச்சியர் மத்தினால் ஓசையப்படுத்த தைரவம் கேட்டலையே. நாயகப்பெம் பிள்ளாய் நாராயணன் மூர்த்தி கேசவனை படவும் நீ கேட்டே கிடத்தையோ தேசமுடை ஆய் திரவேலோரெంబావాయ్.
భారద్వాజ పక్షులు తెల్లవారుజామునే లేచి అన్ని వైపులను మాట్లాడుచుకుంటున్నవి. ఆ ధ్వనినైనను నీవు వినలేదా ఓ పిచ్చిదానా? పూలతో చుట్టబడిన కేశబంధనములు విడిపోవుటిచే సువాసనలు వెదజల్లు జుట్టుముడులతోనున్న గోపకాంతలు కవ్వములతో పెరుగు చిలుకునప్పుడు పెరుగు కుండల నుండి వెలువడు మృదంగ గంభీర ధ్వని, ఆ కాంతల కంకణ ధ్వని, మెడలోని ఆభరణముల ధ్వని కలిసి ఆకాశమును అంటుచున్నవి. నీ చెవికి సోకలేదా ఓ నాయకురాలా? అంతటను వాత్సల్యముతో వ్యాపించి ఉండిన పరమాత్మ మనకు కనబడవలెనని శరీరమును ధరించి కృష్ణుడిగా అవతరించినాడు. లోకకంటకులైన వారిని నశింపజేసిన ఆ స్వామిని మేము పెద్దగా కీర్తించుచుండగా నీవు వినియు మేల్కొని వేళ నీ తేజస్సును మేము దర్శించి అనుభవించినట్లుగా తలుపులు తెరువలెనని మేల్కొల్పుచున్నటువంటి గోదాదేవి గోపికాంతకు గోదాదేవి మేల్కొల్పుచున్నది.
జై శ్రీమన్నారాయణ. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శుభం. జై.